హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే ఈరోజు అయితే జాబ్ క్యాలెండర్ గురించి ఒక కొట్లాడదామని చెప్పేసి ఒక ప్రణాళిక రచించే ప్రయత్నం చేస్తూ ఉన్నా నేను. కాబట్టి నిరుద్యోగులు కూడా కొంచెం అందరూ సిద్ధంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం సైలెంట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఒక్క జాబ్ కూడా రాదు, ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇయ్యరు. మా ఆల్రెడీ మీ 55,000 నోటిఫికేషన్ ఇచ్చినాం, 1,00,000 నోటిఫికేషన్ ఇచ్చినాం అని చెప్పేసి అంటారు. ఇంకా 2 రోజులు అయితే ఆల్రెడీ 2 లక్షలు కూడా భర్తీ చేసినాం. కాకపోతే మీకు కనపడట్లేదు, మీరు చూసుకోలే. మేము ఆల్రెడీ 2 లక్షలు ఉద్యోగాలు కూడా ఇచ్చినాం, మీరు చూడలేదు, మీకు రాలేదు కాబట్టి మీరు అంటారు అని చెప్పేసి కూడా మనల్ని మళ్ళీ ఉల్టా బనా ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులారా, ఇప్పటికైనా మేల్కోండి. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడే వినియోగించుకోవాలి, మన హక్కుల కోసం మనమే పోరాడాలి. ఒక్కసారి సర్పంచ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కష్టమవుతుంది. ఎందుకంటే ఇక వాళ్ళు చెప్పిందే, ఎందుకంటే తర్వాత 4 సంవత్సరాల వరకు ఏ ఎలక్షన్స్ ఉండవు, వాళ్ళకి ఎటువంటి బాధ కూడా ఉండదు, ఎటువంటి బాధ కూడా ఉండదు 4 సంవత్సరాల వరకు కూడా. తర్వాత మళ్ళీ ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఇస్తారు, ఓకే, మాకు నమ్మకం ఉంది, ఇస్తారు లేకపోతే లేదు, మాకు ఏదో కొంచెం తొందరగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నిరుద్యోగులందరి అభిప్రాయం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆ గ్రూప్ 1 కానీ group2 కానీ గ్రూప్ 1 అన్ని ఎగ్జామ్లు రాసి ఉన్నాం. మళ్ళీ ఒకసారి మీ జాబ్ క్యాలెండర్ కొంచెం తొందరగా ఇస్తే మేము ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి మాకు కూడా కొంచెం చదువుకోవడానికి ఈజీ అవుతుంది. మళ్ళీ మీరు ఒక 5 నెలలు 6 నెలలు 7 నెలలు ఆపి మళ్ళీ గ్యాప్ ఇచ్చి చేస్తుంటే ఈలోపు అక్కడ అశోక్నగర్లో ఉండి అటు అక్కడ హాస్టల్ ఫీజు కట్టుకోలేక, అటు స్టడీ హాల్ ఫీజు కట్టుకోలేక, ఇటు ఇంటి దగ్గరకు వస్తే ఇంటి దగ్గర ఉండలేక, ఇటు ఇబ్బంది పడలేక ఎటు కాకుండా అయిపోతుంది సగటు నిరుద్యోగ జీవితం. కాబట్టి మీరు కొంచెం దయచేసి వెంటనే జాబ్ క్యాలెండర్ అనేది కొంచెం వెంటనే రిలీజ్ చేసే ప్రయత్నం చేయండి. సంక్రాంతి తర్వాత రిలీజ్ చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యమం రూపంలో మరొకసారి మేము ముందుకు వస్తామని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సీఎం revanthreddy గారు, మీరు ఒకసారి ఒక ఉప కమిటీ వేసి అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఆర్థిక శాఖ తరఫు మీద అనుమతిచ్చే ఆర్థిక శాఖ నుంచి కూడా మీరు ఒకసారి అన్ని శాఖల నుంచి కూడా తెప్పించుకొని మీరు ఒకసారి కమిటీ ద్వారా ముందుకు పోవాల్సి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ మా మెయిన్ డిమాండ్ ఏంటంటే నెంబర్ 1 ఒకటి జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేయాలి. నెంబర్ 2 డిమాండ్ ఏంటంటే group2, 3 పరీక్షలు అయిపోయినాయి కాబట్టి తదుపరికి వెంటనే ఫైనల్కి వెంటనే సంక్రాంతి లోపు రేపు ఎల్లుండి వెంటనే ఫైనల్కి రావాలా. సరే result అనేది కొంచెం లేట్ పడుతుంది, ఓకే మార్చ్ లాస్ట్ వీక్ ఆ టైం చెప్పేసి అంటున్నారు, కానీ సరే result అంటే ఓకే, కనీసం ఫైనల్కి అని ఇచ్చే ప్రయత్నం చేయండి. తర్వాత ఆ <clears throat> గ్రూప్ 1లో జియో 29 సమస్య ఉన్నది, ఆ సమస్య మీద కొంచెం మీ పరిష్కారం చూపించే ప్రయత్నం చేయాలి. అండ్ మెయిన్గా పోలీస్ నోటిఫికేషన్లో జియో 46 సమస్య ఉన్నది. ఆ 46 సమస్య కూడా ఈసారి 46 అనేది కూడా ఖచ్చితంగా తీసి జిల్లాలో ఉన్న నిరుద్యోగ అభ్యర్థులకు, పోలీసు అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పోయినసారి 46 సమస్య వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో తెలుసు. అలాగే group2, group 3 సంబంధించి కూడా మీరు ఫలితాలు తొందరగా ఇచ్చి మళ్ళీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే రాని అభ్యర్థులు కూడా కొంచెం చదువుకోవడానికి కొంచెం ఈజీ వే ఆఫ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మొన్న మొన్న కూడా వీఆర్ఓ సంబంధించి పోస్టులు కూడా ఏదేదో అన్నారు అని చెప్పేసి అసలు ఆ వీఆర్ఓ పోస్టులు సంబంధించి ఏమైందో కూడా తెలియదు. మీరు అక్రమంగా ఏమైనా వెనక నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఏమైనా ఫిల్ చేసుకుంటారో కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఆ వీఆర్ఓ పోస్టుల గురించి ఆల్రెడీ పాత వాళ్ళని తీసుకుంటున్నారా, లేదంటే మాకు కొత్తగా ఛాన్స్ ఇస్తారా? అసలు మాకేం అర్థం కాని ముచ్చట ఉన్నది, అసలు ఏం అర్థం కావట్లే. మీరు వెనకంగా మళ్ళీ ఏమన్నా ఇట్లా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా మాకు అర్థం కావట్లే. అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఫిల్ చేసిర్రు, ఎంతమందిని తీసుకున్నారు అని చెప్పేసి కూడా మాకు క్లియర్గా మీరు ఒక మాకు ఎప్పుడో రిలీజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మాకు తెలియాలి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీరు ఎన్ని నింపిర్రు, ఇంకా ఎన్ని నింపబోతున్నారు అని చెప్పేసి మాకు కూడా క్లారిటీ తెలియాలి. ఎందుకంటే మిమ్మల్ని అధికారం తెచ్చిందే మేము కాబట్టి, నిరుద్యోగులం కాబట్టి మాకు చెప్పాల్సిన అవసరం మీకు ఉన్నది. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు కూడా దయచేసి ఒక ప్రెస్ మీట్ పెట్టో ఏదో పెట్టో నిరుద్యోగులు మాత్రం ఎట్టి పరిస్థితులు అన్యాయం చేయం, త్వరలో జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి కూడా చెప్పండి. లేదంటే పలానా డేట్కి పలానా తేదీకి మేము విడుదల చేస్తామని చెప్పేసి కూడా మీ యొక్క మంత్రి గారు లేకపోతే సదరు శాఖకు సంబంధించిన ఏదో అధికారం మాకు చెప్తే కొంచెం మేము కూడా ఏ బాధ లేకుండా ఏ ఇబ్బంది లేకుండా కొంచెం కూర్చొని చదువుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అభ్యర్థులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందా, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది అభ్యర్థులు కూడా. పండగకి కూడా ఇంటికి పోయిన పరిస్థితి ఉన్నాయి చాలామంది కూడా. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తే ఇట్లు మీ పరిపాలన మీరు ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఇక్కడ చదివేటోళ్ళు చదువుకోవచ్చు ప్రశాంతంగా. ఎందుకంటే మీరు ఆ టైంలో చెప్పారు నిరుద్యోగ భృతి అని చెప్పేసి అన్నారు, నిరుద్యోగ భృతి కూడా మేమేం అడగట్లేదు. అండ్ అలాగే మీరు ఆ రోజు అప్లికేషన్ చేసేటప్పుడు కూడా ఫీజు కూడా ఏం తీసుకోమని చెప్పేసి అన్నారు, మేము అది కూడా ఏం అడగట్లేదు. ఉన్న ఉద్యోగాలను ఇవ్వండి, ఖాళీగా ఉన్న ఉద్యోగాలను ఇవ్వండి, నోటిఫికేషన్ ద్వారా ఇవ్వండి, తర్వాత ఉన్న ఉద్యోగాలు నోటిఫికేషన్ ద్వారా ఇవ్వండి అని చెప్పేసి మేము అంటున్నాం. హ్యాపీగా కూర్చొని రాసుకుంటాం, వచ్చిన వాళ్ళకి జాబ్ ఇవ్వండి, లేనోడు వేరే ప్రైవేట్ జాబ్ చేసుకుంటాడు, లేదా మరదరుగా ప్రిపేర్ కావడం ఏదో ఒకటి చూసుకుంటాడు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు కూడా పరీక్ష పరీక్షకు మధ్య గ్యాప్ ఉండేటట్టు ఏ నిరుద్యోగ అభ్యర్థికి కూడా సమస్య కాకుండా, అంటే ఇటు ఎస్ఐ కానిస్టేబుల్ రాసే అభ్యర్థికి ఎస్ఐ కానిస్టేబుల్ రాసుకునే విధంగా, group2 group 3 రాసే అభ్యర్థి group2 3 రాసుకునే విధంగా, అలాగే డిఎస్సి రాసే వాళ్ళకి డిఎస్సి రాసే విధంగా మధ్యలో కనీసం ప్రణాళికాబద్ధం కనీసం టైం ఉండేటట్టు ఒక ప్రణాళికాబద్ధంగా ఏ పరీక్ష అయితే ఎక్కువ సిలబస్ ఉంటుందో దాన్ని ఫస్ట్ పెట్టి, తర్వాత ఏ సబ్జెక్ట్ అయితే మళ్ళీ కలుస్తుందో దాన్ని కొంచెం తర్వాత పెట్టే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. ఏ సమస్య ఏ నిరుద్యోగ అభ్యర్థి కూడా మధ్య సమస్య రాకుండా అందరూ అన్ని పరీక్షలు రాసే విధంగా సరైన ప్రణాళిక తీసుకురావాలని చెప్పేసి కూడా నేను ఈ జాబ్ క్యాలెండర్ ఉద్దేశించి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అయితే ఇక్కడ మనకు ఒకటి వినపడతా ఉంది ఏంటంటే త్వరలోనే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నికలు, ఎమ్మెల్సీ కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి మన కోడ్ వస్తుంది. తర్వాత మరి జాబ్ క్యాలెండర్ సంబంధించి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కొంతమంది అంటా ఉన్నారు. నేను దాని గురించి కూడా క్లియర్ కనుక్కొని మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను.